ఆదేశాల మేరకు గత 2 రోజుల నుండి భారీగా వస్తున్నటువంటి వరద వల్ల ముఖ్యంగా మనకు ఏలూరు రెవెన్యూ డివిజన్ పరిధిలో తమ్మిలేరు, గుండేరు ఈ రెండు వాగుల వల్ల మనకు వరద నీరు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి తమ్మిలేరు వల్ల వచ్చేటటువంటి ఈ యొక్క పాయింట్స్ ఏవైతే కవర్ అవుతున్నాయో ఆ పాయింట్స్ అన్నింటినీ కూడా పర్యవేక్షించుతూ ఉన్నాము. అదేవిధంగా concerned revenue department, police department, అలాగే మున్సిపల్ పంచాయతీ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఈ యొక్క తమ్మిలేరు టచ్ అయ్యేటటువంటి పాయింట్స్ అన్నింటి దగ్గర పర్యవేక్షణ కోసం ఆల్రెడీ డ్యూటీస్ వేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుగానే అన్ని రకాలైనటువంటి జాగ్రత్త చర్యలు తీసుకునే విధంగా ఆదేశాలు ఇచ్చి ఉన్నాము. ముఖ్యంగా మన యొక్క ఏలూరు పట్టణానికి చుట్టుపక్కల ఈ యొక్క సాయినగర్ ఒకటి, తర్వాత వైఎస్ఆర్ కాలనీ ఒకటి, అలాగే మనకు వెస్ట్ లాకల్ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి, అలాగే శనివారపుపేట ఉన్నటువంటి కాజ్వే, తర్వాత మనకు ఇందిరమ్మ కాలనీ ఉంది ఈ యొక్క ఏరియాలో. ఈ ఏరియాస్ అన్నిటినీ కూడా మేము ఆల్రెడీ నిన్నటి నుండి అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నాము. ఎప్పుడైతే వాటర్ మనకు నాగిరెడ్డిగూడెం డ్యామ్ నుండి 3 టీఎంసీల వాటర్ అనేది ఫిల్ అయ్యి పైనుండి వచ్చేటటువంటి వరద వల్ల అది పూర్తిగా నిండిన తర్వాత అక్కడ ఉన్నటువంటి గేట్లు ఎత్తేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందుగానే ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద మేము జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి నాగిరెడ్డిగూడెం వద్ద 1.7 టీఎంసీల వరద నీరు ఉన్నట్లుగా మనకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రిపోర్ట్ ద్వారా తెలుస్తుంది. ఎప్పుడైతే 3 టీఎంసీ వాటర్ అనేది అక్కడ ఫిల్ అవుతుందో బేసిన్లో, ఆ తర్వాత క్రమంగా గేట్లు ఎత్తడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే వర్షం అనేది కొంతవరకు తగ్గుముఖం పట్టింది. ఒకవేళ వర్షం కంటిన్యూస్ గా ఇంకా 2 రోజులు పడే అవకాశం ఉన్నట్లయితే ఆ యొక్క నాగిరెడ్డిగూడెం డ్యామ్ కూడా నిండే అవకాశం ఉంది. అయితే ప్రజానికాన్ని మేము చేస్తున్నటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ఏదైతే అధికారులు మీకు సూచనలు చేస్తున్నారో ఆ అధికారులు ఇచ్చేటటువంటి సూచనల్ని పాటిస్తూ సహకరించాలని కోరుతున్నాము. ఎందుకంటే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఈ యొక్క సూచనలు పాటించినట్లయితే వెంటనే వారిని ఎత్తైన ప్రదేశాలకు తీసుకువెళ్ళి అక్కడ రిలీఫ్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లను చేసుకున్నాము. ఇప్పటికే 12 మండలాల తహసీల్దార్లు ఎక్కడైతే ఎత్తైన ప్రదేశాలు ఉన్నాయో ఆ ఎత్తైన ప్రదేశాలలో రిలీఫ్ క్యాంప్స్ ను కూడా ఏర్పాటు చేసుకోవడానికి కావాల్సినటువంటి భవనాలను, అదేవిధంగా అక్కడ వంట వండుకోవడానికి కావాల్సినటువంటి సామాగ్రిని, అదేవిధంగా కావాల్సినటువంటి రైస్ కావచ్చు, ఇతర కమాడిటీస్ కావచ్చు, అన్నింటినీ కూడా రెడీగా ఉంచుకున్నారు. ఏదేమైనా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లను ఇటు రెవెన్యూ యంత్రాంగం తరఫున గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా తూచా తప్పకుండా పాటిస్తూ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ వరద నియంత్రణ చర్యల్లో పాల్గొంటూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు ఈ యొక్క శ్రీపర్రు, గుడివాకలంక ఏరియాలో ఎక్కడైతే లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయో వాటిని కూడా పర్యవేక్షించడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా వెస్ట్ లాకులు ఏవైతే ఉన్నాయో అక్కడ వరద అంత తీవ్రంగా లేదు. కొంతవరకు వాటర్ మనకు ఈ లోకల్లో ఉన్నటువంటి వాటర్ అనేది రిలీజ్ చేయడం వల్ల బ్రిడ్జ్ దగ్గర రాకపోకలు కొంతవరకు ఎక్కువ మొత్తంలో వెహికల్స్ తిరిగినట్లయితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారు నియంత్రణ చర్యలు చేపడుతూ ఉన్నారు. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టల్ టీ షర్ట్స్. ఇచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.